నమస్తే అండి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు మౌ గ్రామంలో జన్మించి 14వ సంతానంగా జన్మించడం జరిగింది. ఇద్దరు అన్నయ్యలు, మరి మొత్తం 12 మంది సోదరిమణులతో బాబు మన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు 14వ సంతానంగా చివరివాడిగా జన్మించడం జరిగింది. అయితే బాబా సాహెబ్ గారు అంబేద్కర్ గారి యొక్క నాన్నగారు మిలిటరీ సైన్యంలో ఉద్యోగిగా పనిచేసేటువంటి వాడు. అతి చిన్న వయసులోనే మరి తండ్రిని కోల్పోయి ఆ యొక్క భారమంతా కూడా తల్లి యొక్క భరించడం జరిగింది. ఆ భారమంతా కూడా తల్లి భరించడం జరిగింది. ఇప్పుడు మనం చూసినట్లయితే ఆ యొక్క 10th class వరకు విద్యాభ్యాసాన్ని ఆ యొక్క మౌ గ్రామంలోనే నిర్వహించడం జరిగింది. తర్వాత ఆయన యొక్క ఎడ్యుకేషన్ ఎంతవరకు ఉంది ఏంది మనం కనుక చూసినట్లయితే బిఏ 1912 సంవత్సరంలో పూర్తి చేయడం జరిగింది, బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్. తర్వాత ఎంఏ కొలంబియా యూనివర్సిటీ నుండి 1915వ సంవత్సరంలో ఈ యొక్క ఎంఏ పూర్తి చేయడం జరిగింది. ఎంఎస్సి తర్వాత మనం కనుక చూసినట్లయితే MSc London School of Economics నుండి 1921 సంవత్సరంలో పూర్తి చేయడం జరిగింది. పిహెచ్డి కొలంబియా యూనివర్సిటీ నుండి 1927వ సంవత్సరంలో ఆ యొక్క డిగ్రీ పట్టా సంపాదించడం జరిగింది. డిఎస్సి లండన్ విశ్వవిద్యాలయం నుండి 1923వ సంవత్సరంలో చేయడం జరిగింది. పిహెచ్డి కొలంబియా విశ్వవిద్యాలయం నుండి 1927వ సంవత్సరంలో చేయడం జరిగింది. Barrister of Law Grey in London 1923వ సంవత్సరంలో చేయడం జరిగింది. ఎల్ఎల్డి కొలంబియా విశ్వవిద్యాలయం నుండి 1952వ సంవత్సరం గౌరవ డాక్టరేట్ పట్టా పొందడం జరిగింది. డీలిట్ ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి 1953వ సంవత్సరంలో గౌరవ డాక్టరేట్ పొందడం జరిగింది. ఈ విధంగా బాబా సాహెబ్ గారు, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు అనేకమైనటువంటి విద్యలను అభ్యసించి ప్రపంచంలోనే అనేకమైనటువంటి విద్యలు అభ్యసించినటువంటి వారిగా పరిగణించడంలో అతిశయోక్తి కాదు. ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి మీరు ఈ యొక్క వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఈ యొక్క సమాచారాన్ని చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందిస్తారని ఆశిస్తున్నాను. Thank you.